కొనుక్కున్నామండి గార్డెన్స్ గార్డెన్స్ లో కొనుక్కున్నాము, కానీ విద్యానగర్లోనే
అంటే విజిటింగ్ కార్డు దీన్ని పంపించండి. అందరికి ఇచ్చేసి
వేరే ఉంటాయి ఇంకొద్ది కొద్దిగా కస్టమర్ వచ్చి ఇస్తారు.
మేడం రిబ్బన్ పట్టుకోండి, మీరు కూడా
సార్ సార్ దగ్గరండి.
పట్టుకోండి. ఇంకా ఇంకెవరైనా ఉన్నారా? మీరండి
ఫ్యామిలీ అందరం
నిలబడి రిబ్బన్ పట్టుకోండి.
మేడం ముందుకు రండి.
అలా చేయండి. ఇంకెవరైనా ఉన్నారా?
మేడం ఇటు.
ఇంకా వెళ్ళండి. ఆ మీడియా ఒక నిమిషం ఆగండి. కట్ చేయండి మేడం, కట్ చేయండి.
ఓకే మేడం ఒకసారి ఇటు చూడండి.
ఓకే పదండి. ఇక మంచిది. జస్ట్ అలాగా ఇటు చూడండి. వెళ్ళండి. ఈ క్యాన్ బాబు లోగోలు పెట్టండి. ఒక నిమిషం ప్రైస్ తీసుకుందాం. ఇంకా వెనక వాళ్ళ బ్యాక్గ్రౌండ్ క్లాత్స్ ఉన్నాయి కదా, తీసేసుకో. ఇంకా నిలబడండి. ఎవరు నిలబడ్డారు? లోగో పెట్టండి. పట్టుకుంటే చెప్పేస్తాను మేడం.
VRH వస్త్రాలయంకి ఓపెనింగ్కి వచ్చాను. చాలా చక్కగా జేకేసీ రోడ్లో త్రీ స్టేర్స్ బిల్డింగ్లో మ్యాచింగ్స్, ఫ్యాబ్రిక్స్, అదేవిధంగా శారీస్, అన్ని హ్యాండ్లూమ్ శారీస్ని చాలా యూనిక్ కలెక్షన్తో ఏర్పాటు చేసుకున్నారు రమ్య గారు. వారికి శుభాకాంక్షలు. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కలెక్షన్ని చూసి and with all affordable prices ఉన్నాయి. కంచిపట్టు శారీ మనకు మార్కెట్లో ఫార్టీ థౌజండ్కి దొరుకుతుంది, ఇక్కడ ఓన్లీ ట్వంటీ టూ థౌజండ్ చెప్పారు వీరు. సో వెరీ రీజనబుల్ ప్రైజెస్తో మంచి డిజైన్స్తో వీరు ఇక్కడ అందుబాటులోకి ఉంచారు. అదేవిధంగా ఫ్యాబ్రిక్స్ కూడా ఇప్పుడంతా స్టిచ్చింగ్ మీద ఎవరి స్టైల్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఫ్యాబ్రిక్స్ మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటే చాలు. అండ్ అది కూడా తక్కువ కాస్ట్తో ఉంటే మంచి డ్రెస్ కానీ లేదంటే ఒక యూనిక్ మోడల్ రెడీ అవుతున్న పరిస్థితుల్లో వీరు దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి కంప్లీట్గా ఒక ఫ్లోర్ అంతా ఫ్యాబ్రిక్స్ పెట్టడం జరిగింది. అండ్ అదేవిధంగా మ్యాచింగ్స్ కూడా ఇది ఒక వన్ స్టాప్ సెంటర్ లాగా ఒక మహిళ ఇక్కడికి వచ్చిందంటే అన్నీ ఒక టైలర్కి కూడా అందుబాటులో అన్నీ ఉండేలాగా కూడా ఏర్పాటు చేసుకున్నారు. వెరీ గుడ్ అండి. సో అందరికీ కూడా వీరు అందుబాటు ధరలతో మంచి నాణ్యతతో అదేవిధంగా మంచి డిజైన్స్తో ఇక్కడ ఫ్యాబ్రిక్ అంతా ఇస్తున్నారు కాబట్టి అందరూ వీళ్ళని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి రమ్య గారికి అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు.
మీకు ఒక మాట.
నమస్కారం అండి, నా పేరు వడ్లమూడి రమ్యశ్రీ. నేను ఇక్కడ జేకేసీ రోడ్లో కెనరా బ్యాంక్ ఎదురుగా బట్టల షాపు ఆ, ఓపెన్ చేశాను. మా దగ్గర అన్ని రకమైన పట్టు చీరలు, కంచిపట్టు, బెనారస్, పోచంపల్లి, ఇక్కత్ ఇక్కత్ ఇక్కత్, బెనారస్, మ- మష్రూమ్ పట్టు అన్ని రకాలమైన దొరుకుతాయి. కలకత్తా కలకత్తా శారీస్, సూరత్ శారీస్, ఫ్యాన్సీ వర్క్ శారీస్ అన్ని రకమైన అన్ని అందుబాటు ధరలో దొరుకుతాయి. మీరు అందరు కింద థర్డ్ సెకండ్ ఫ్లోర్ శారీస్ అండి, ఫస్ట్ ఫ్లోర్ ఫ్యాబ్రిక్స్, అన్ని రకమైన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
ఓన్లీ శారీసేనండి, ఇంకేం దొరుకుతాయా?
నెట్ అట్లా టిష్యూ, టస్సర్ అన్ని రకమైన దొరుకుతాయండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మ్యాచింగ్స్ దొరుకుతాయి, శారీ మ్యాచింగ్స్, లైనింగ్స్, ఫాల్స్ అట్లా దొరుకుతాయండి.
అడ్రస్ చెప్పు.
అడ్రస్ ఇది జేకేసీ రోడ్డు, కెనరా బ్యాంక్ ఆపోజిట్లో.
గుంటూరు నగర ప్రజలు చెప్పండి.
గుంటూరు నా గుంటూరులో ఉన్న ప్రజలందరూ మమ్మల్ని వచ్చి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.
మేడం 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 మీరు కూడా బాబు నుంచమ్మా.
సార్ రండి, మీరు కూడా రండి సార్, నిలబడండి.
మేడం గారు మేడం గారు వెనకమాల ఉన్నారు మేడం.
వెనకాల వాళ్ళు కూడా రండి, కొద్ది ముందు రండి.
అన్న వచ్చారు చూడు, వచ్చారు.
వెళ్ళారా మేడం కిందకి? బ్యాగ్ బాగుంది అంటున్నాను.